స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. సర్వోన్నతుడా మీకు స్తోత్రం, సర్వాధికారి నీకు స్తోత్రం, మహోన్నతుడా నీకు స్తోత్రం, మహాగణుడా నీకు స్తోత్రం, కృప కలిగిన దేవా నీకు స్తోత్రం, కనికరము కలిగిన ప్రభువా నీకు స్తోత్రం, జీవము కలిగిన దేవా సర్వశక్తిమంతుడా, స్తుతుల మీద సింహాసనాసీనుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇజ్రాయేలు సైన్యమునకును ముందు నడిచిన దేవా, ఇజ్రాయేలు కాపరి, ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది యెహోవా, నిన్ను రక్షించిన నిన్ను పోలిన వారెవరని చెప్పిన దేవా, మీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. అల్ఫాయు ఒమేగైన దేవుడు నాయనా, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు, సకల ఆశీర్వచనములకు కారణభూతుడు, సర్వమానవాళికి రక్షకుడు నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. సైన్యములకు అధిపతియగు దేవుడవు, దేవ, ఆకాశముందున్నటువంటి ఆసీనుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ప్రభువా, ఆకాశ మహాకాశములను అందున్నటువంటి సమస్తమును, భూమిని అందున్నటువంటి సమస్తమును, సముద్రమును అందున్నటువంటి సమస్తమును కలుగు చేసి వాటన్నిటినీ కాపాడుతున్నవాడా, మీకే కోట్ల కోట్ల కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. శూన్యములో సృష్టిని చేసిన దేవుడు, నిరాకారము భూమికి ఆకారం ఇచ్చిన దేవుడు, ఆత్మజలములు పెళ్లాడుతూ భూమికి పునాదులు వేసిన దేవుడు, ఎడారిని ఏదెనుగా మార్చినవాడా, నీ స్వరూపమును నరుని చేసుకుని నరుని నాసికారంధ్రంలో జీవవాయును ఊదిన జీవము కలిగిన దేవా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ ప్రియ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న మా ప్రార్థన మీరు ఆలకించండి స్వామి. దేవా, పరిశుద్ధుడైన నా తండ్రి, అయ్యా నా తండ్రి, మేము పరిశుద్ధులమైనట్లుగా పరిశుద్ధమైన మీ రక్తమును ప్రభువా మా కొరకే చిందించిన వాడా, కలువరి సిలువలో మేము పొందుకునవలసిన శిక్షను మీరు పొందుకునే ప్రభువా, సిలువ మ్రానుపై మీరు వేలాడిన ప్రభువా నీకు స్తోత్రములు నాయన. ఆఖరి రక్తపు బొట్టు వరకు నాయన మా కొరకే చిందించిన ఆయన నీ శరీరమును మీరు నలగొట్టుకుని నా స్వామి మా కొరకు మరణించి మూడో దినమున పునరుద్ధానుడై తిరిగి లేచినవాడా, మరణమును జయించినవాడా, మరణ పొమ్ములను విరిచినవాడా, మీకే కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాను నాయన. అయ్యా అయ్యా మీకే వందనములు వందనములు నాయన. అయ్యా నా తండ్రి, యవన కాలముందు నరుడు నీ కాడేమో ఇచ్చ మేలు దండమోపవాడు యెహోవాయనని చెప్పావు. అయ్యా ఈ దినము నాయన యవనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. మాకు ప్రార్థన నేర్పించండి. మా యొక్క నాయన పెదవులను ప్రభువా అయ్యా మీరు పరిశుద్ధపరిచి మా యొక్క నాన్న తండ్రి ప్రార్థన మీరు అంగీకరించండి, మా మనవి మీరు అంగీకరించండి నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి నీకు స్తోత్రములు. యవన బిడ్డలైనటువంటి వారు అనేక మంది నాయన అయ్యా ఇదిగో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు ప్రభువా. అయ్యా ఇదిగో వారి యొక్క ఉన్నతమైనటువంటి చదువులు చదువునట్లుగా వారి యొక్క నాయన అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మంచి భవిష్యత్తు వారికి కలుగునట్లుగా మీరే కృప చూపించి మహిమ పొందుకునండి ప్రభువా. జ్ఞానమును, తెలివిని, వివేచనను మీరు దయచేయండి, పరిశుద్ధత మీరు దయచేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా యవన బిడ్డలకు ప్రభువా నీ కృపతో అయా నా తండ్రి మీరు బలపరిచి రక్షించండి నాయన. యవన కాలములో యవనేచ్ఛలలో అయా పాపములో పడిపోతున్నటువంటి యవన బిడ్డలు నాయన అనేక మంది వారి జీవితాలను వారి భవిష్యత్తును పాడు చేసుకుంటూ ఉన్నారు. దేవా నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. దుర్వ్యసనములకు అయా బానిసలైపోతున్నారు ప్రభువా, అయా డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు. దేవా దయతో జ్ఞాపకం చేసుకుని అయినా దురభిమాన పాపము నుంచి, సాతాను యొక్క అధికారము నుంచి, చీకటిలో నుంచి యవన బిడ్డలు మీరు విడిపించండి. నీ వెలుగును చూచున్నట్లుగా సహాయం చేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా చదువుతున్నటువంటి బిడ్డలు నాయన అయా నా తండ్రి నీకు స్తోత్రంలో నాయన ఎంతో అయా నా తండ్రి నీకు స్తోత్రంలో స్ట్రెస్కి గురవుతున్నారు నాయన. మానసికంగా ప్రభువా వారి మీద ఎంతో ఒత్తిడికి అయా నా తండ్రి పడుతున్నది ప్రభువా. వారికి మంచి ఆరోగ్యము కావాలి అయా. ఇదిగో నా తండ్రి అయా ఈ కాంపిటీషన్స్ ఎడ్యుకేషన్ అయినా అయా బిడ్డలను ఎంతగానో ప్రభువా నీకు స్తోత్రము శోధిస్తూ ఉంది. అయా ఇదిగో టెక్నాలజీ నాయన పెరిగిపోతూ దినదినము నాయన అయా విద్యా వ్యవస్థలో అనేకమైన మార్పులు వస్తూ ఉన్నాయి. దేవా నా తండ్రి అడ్వాన్స్ టెక్నాలజీ కింద నాయన అయా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నటువంటి ఈ యొక్క నాయన నా తండ్రి దినాలలో ప్రభువా బిడ్డల చదువులు ఎంతగానో నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా వారికి ప్రయోజనకరమైన గుణనట్లుగా వారు చక్కని చదువులు చదువునట్లుగా మీరే సహాయం చేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా ఇదిగో నా తండ్రి ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా వారు చక్కని చదువులు అయా చదువునట్లుగా, జ్ఞానం కలిగి చదువునట్లుగా, అయా జ్ఞాపక శక్తి కలిగి ఉన్నట్లుగా ప్రభువా అయా నా తండ్రి ప్రతి విధమైనటువంటి సబ్జెక్టు కూడా నాయన వారికి అర్థమయ్యేటటువంటి రీతిగా ఉన్నట్లుగా సహాయం చేయండి. అయా స్కూల్లో నా ప్రభువా టీచర్స్ని కూడా స్వాధీనంలోకి తీసుకునండి. దేవా చక్కటి బోధ వారి చేటి కొరకే కృప చూపండి. క్రమశిక్షణలో అయా నా తండ్రి ఎవరి బిడ్డలు అయా తండ్రి బ్రతుకుడు కొరకే సహాయం చేయండి. అయా క్రమశిక్షణలో పెరుగుట కొరకే సహాయం చేసి మహిమ మీరు పొందుకోమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవారు ఉండటానికి మీరు కృప చూపండి. సమాజంలో మేలు చేసేవారు ఉండటానికి సహాయం చేయండి. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. అయా ఇదిగో నా తండ్రి అయా నా దేవానికి స్తోత్రాలు ప్రభువా. అయా నా తండ్రి నేటి యవన కాలంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా నీ కృపగల హస్తములు అప్పగిస్తుంటుండగా నీ కృపతో వారిని బలపరిచి రక్షించి క్షేమమిచ్చి నడిపించమని కోరుతున్నాను. వారి ప్రయాణంలో కూడా మీరు దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను చేయమని వేడుకుంటున్నాను ప్రభువా. యవన పిల్లలైనటువంటి వారు ఆడ మగవారు అందరూ కూడా నాయన అయా వారి వారి యొక్క పరిశుద్ధతను కాపాడుకున్నట్లుగా సహాయం చేయండి. దేవా నా తండ్రి నీకు స్తోత్రం. లౌకిక సంబంధమైనటువంటి ప్రేమలో వారు పడిపోకుండగా, అయా పాపములో పడిపోకుండగా, నా దేవా సాతాను యొక్క అధికారంలోనికి ఉండకుండగా, అయా చీకటిలో వారు సంచరించుకునకుండగా మీరు సహాయం చేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. అయా తల్లిదండ్రులకు అవిధేయులైనటువంటి పిల్లలుగా ఉండకుండగా తల్లిదండ్రులకు విధేయులైనటువంటి పిల్లల వల్ల ఉంటున్నట్లుగా మీరు కృప చూపమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా నా తండ్రి నీకు వందనాలు. అయా ఇదిగో నా ప్రభువా పిల్లల చదువుల విషయమై అయా హాస్టల్స్లో అయా నా తండ్రి జాయిన్ చేసినటువంటి పిల్లలను జ్ఞాపకం చేసుకునండి. అయా తల్లిదండ్రులు ఇంటి వద్ద ఎంత కష్టపడుతున్నారో, అయా తల్లిదండ్రుల యొక్క నాయన పరిస్థితులు ఎలాంటివో వారు తెలుసుకొనగలిగినటువంటి వారై అయా వారు చక్కగా నాయన విద్యను అభ్యసించడానికి మీరు కృపచూపమని కోరుతూ ప్రార్థన చేస్తున్న రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉన్నటువంటి బిడ్డలు, బయట హాస్టల్లో చదువుతున్నటువంటి యవన బిడ్డలందరికీ క్షేమాన్ని దయచేయండి. చెడు స్నేహాల నుంచి, దురలవాట్ల నుంచి మీరు విడిపించండి నాయన. దుష్ట సాంగత్యం నుంచి మీరు విడిపించమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా ఇదిగో నా తండ్రి అయా అనేక మంది యవన బిడ్డలు అయా నా తండ్రి సినిమాలకంటూ ప్రభువా, అయా నా తండ్రి నీకు స్తోత్రములు, బెట్టింగ్స్కి ప్రభువా, అలాగే నా ప్రభువా నీకు స్తోత్రములు, అయా నా తండ్రి మద్యానికి బానిసలు అయిపోయి డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి అయా నా తండ్రి అయా క్లబ్బులెంబటను అయా నా తండ్రి పబ్బులెంబటను తిరుగుతూ ఉన్నారు నాయన. అయా దయతో జ్ఞాపకం చేసుకోవా. అయా నా తండ్రి నీ కొందనాల సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటూ ఉన్నారు. సమయాన్ని సద్వినియోగపరుచుకున్నట్లుగా మీరు కృపచూపమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. మా యొక్క నాయన తండ్రి నీకు స్తోత్రములు. యవన బిడ్డలైనటువంటి వారు ఎందరైతే అయా మాకు నాయనా తండ్రి తెలిసిన వారు తెలియని వారు అయా మా యొక్క తెలుగు రాష్ట్రాల్లో అయా మా దేశంలో ఉన్నటువంటి యవన బిడ్డలు వారు ఏ అయా తండ్రి జాతికి చెందిన వారైనా, ఏ భాషకు చెందిన వారైనా, ఏ కులానికి మతానికి చెందిన వారైనా ప్రభువా యేసు క్రీస్తు యొక్క నామములో నా ప్రభువా అయా జ్ఞానాత్మతో వారు నింపబడినటువంటి వారే వారి వారి ఘటములను కాపాడుకుంటూ ప్రభువా అయా సమాజమునకు హాని తలపెట్టేవారిగా కాకుండా సమాజమునకు మంచి చేసేవారిగా, మేలు చేసేవారిగా అయా ఇదిగో రానున్న తరాలకు ప్రభువా మాదిరికరముగా ఉండుట కొరకే మీరు కృపచూపమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. తండ్రి నీ కొందనాలు. అయా యవన కాలములో అయా బైక్ రేసులు చేసి ప్రభువా అయా నా తండ్రి బండ్ల మీద ప్రభువా అయా కార్ రేస్ చేసి ప్రభువా కార్ల మీద విపరీతమైన స్పీడ్ వెళ్ళి ప్రభువా యాక్సిడెంట్లు గురవుతున్నారు. అయా ఇదిగో అంగవైకల్యం కలిగిన వారు అయిపోతున్నారు ప్రభువా. ఆ యొక్క నాన్న తండ్రి నా తండ్రి అయా నా దేవా అయా ఆ విద్యంతా కూడా డిస్టర్బెన్స్ అయిపోతుంది. దేవా నా తండ్రి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. అటు యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా నా తండ్రి నీ కొందనాలు. అటు నాయనా పరిస్థితుల నుంచి అయా మీరు విడిపించమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి దేవా, మీరు కృపచూపమని కోరుతూ ఉన్నాను. దేవా ఇదిగో నా దేవా తల్లిదండ్రులకు అవమానమును తెచ్చిపెట్టి ప్రభువా తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలుగ చేసి యవన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. దురలవాట్లకు బానిసలైపోయినటువంటి వారిని ఆయన సమయము ఇంటికి రాక అయా నా తండ్రి నీకు స్తోత్రములు అర్ధరాత్రి వరకు వీధులెంబట తిరుగుతూ అయా నా తండ్రి పోకిరి చేష్టలు చేస్తూ నాయన అల్లరి చిల్లరగా తిరిగేటటువంటి యవన బిడ్డలను బట్టి తల్లిదండ్రులు ప్రభు ఎంతో వేదన చెందేవారు ఉన్నారు. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకో, వారి మారు మనస్సును దయచేయి దేవా నా తండ్రి. వారికి భయభక్తులను నిరూపించమని కోరుతూ ప్రార్థన చేస్తూ భయభక్తులు వారికి పుట్టించమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా మీరు కృప చూపండి నాయన, కృప చూపండి. అయా ఇదిగో నా తండ్రి బాల్యము నుంచే ప్రభువా అయా చెడిపోయిన మనస్సు కలిగినటువంటి వారై అయా ఇదిగో నా తండ్రి నీకు స్తోత్రం నేరాలు చేస్తూ ప్రభువా అయా ఇదిగో నా తండ్రి నీకు స్తోత్రంలో నాయన అయా యవన కాలంలో వారి జీవితాన్ని పాడు చేసుకుని నేరాలకు గురై ప్రభువా ప్రభువా దొంగలుగాను అయా ఇదిగో నా తండ్రి నీకు స్తోత్రములు తీవ్రవాదులుగాను దేవా నక్సలైట్లుగాను ప్రభువా ఉగ్రవాదులుగాను మిలిటెంట్లుగాను మారిపోతున్నారు ప్రభువా. సమాజానికి హాని తలపెట్టేవారిగా మారిపోతున్నారు. అయా నా తండ్రి క్రూరత్వంతో నిండుకుంటున్నారు ప్రభువా. అయా ఇదిగో నాయన పట్టబడి జైళ్ళు ఖైదీలుగా మగ్గుతున్నారు ప్రభువా. అయా వారికి ఉన్నటువంటి పరిస్థితులను దయతో క్షమించండి. వారిలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను పెట్టు ప్రభువా. మీరు సహాయం చేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. అయా వారి నీతి కలిగి ప్రవర్తించినట్లు యథార్థతతో జీవించినట్లుగా మీరు సహాయం చేయమని కోరుతున్నాను. అయా ఏది తప్పు అయా నా తండ్రి అయా వారు తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి. ఇది మంచో చెడో తెలుసుకునే కృప వారికి దయచేయండి, జ్ఞానమును దయచేయండి నాయన. అయా మీరు సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి.
దేవా సహాయం చేయండి దేవా. ఇదిగో నాయన అనేక మంది యవన బిడ్డలు అయా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన, అయా నా తండ్రి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా ఉంటూ అయా నా తండ్రి వారికి వచ్చే జీతాలను బట్టి వారు నాయన అయా నా తండ్రి నీకు స్తోత్రం లోకంలో ఉన్నటువంటి చెడు అలవాట్లను ప్రభు అలవాటైపోయి అయా వారికి ఉన్నటువంటి నాయన అయా నా తండ్రి నా స్తోత్రాలు వారి యొక్క యవన బలాన్ని పాడు చేసుకుంటున్నారయ్యా. అయా నా తండ్రి అయా ఉన్నత విద్యను అభ్యసించి కూడా నాయన ఆ విద్యలో ప్రభు ఆ జ్ఞానమును వారు సంపాదించుకోలేక వెర్రివారైపోతున్నారు, పిచ్చివారైపోతున్నారు, పనికి మాలినటువంటి పనులు చేస్తున్నారు ప్రభువా. అయ్యా వారిని కనికరించు అయ్యా, కనికరించు ప్రభువా, కనికరించు దేవా, కృప చూపు ప్రభువా, సహాయం చేయి నాయనా. అయ్యా మీరు దారి చూపు వారికి మార్గం తెలియపరచు నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. అయ్యా నా తండ్రి మీకు వందనములు. అనేక మంది యవన బిడ్డలు ప్రభువా నీకు వందనాలు. అయ్యా నా తండ్రి బాధ్యత లేకుండా అయ్యా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా అయ్యా తల్లిదండ్రుల భారం అర్థం కాక అయ్యా ఇదిగో నా తండ్రి వారికి ఇష్టం వచ్చిన మార్గంలో వారు పయనిస్తూ ప్రభువా తల్లిదండ్రులను ధిక్కరిస్తూ తల్లిదండ్రుల యొక్క మనస్సును గాయపరుస్తూ అయా తల్లిదండ్రులకు దుఃఖాన్ని కలుగజేస్తూ ఇంటి నుంచి వేరైపోయి ప్రభువా అయా వారికి ఇష్టమైనటువంటి రీతిలో వారు బ్రతుకుతున్నటువంటి యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. దయతో కనికరించు, కృప చూపించు అయా, సహాయం చేయి అయా. చదువుతున్న బిడ్డలందరూ కూడా చక్కని చదువులు చదవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి నాయన. అలాగే ఉద్యోగస్తులు మంచిగా వారి ఉద్యోగాలు ముందుకు కొనసాగించబడాలి. ఉద్యోగం లేని యవన బిడ్డలు ఉన్నారు ప్రభువా, వారు కూడా మంచి ఉద్యోగాలు సంపాదించుకున్నట్లుగా వారి భవిష్యత్తును ఆయన చక్కగా కట్టబడినట్లుగా వారి చదువులకు తగిన ఉద్యోగాలు మీరు దయచేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. మీరే మహిమ పొందుకునండి స్వామి, నీకు వందనాలు దేవా. మీరు కృప చూపండి దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయా కార్యమును సఫలము చేసే దేవుడు మీకే స్తుతియు మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఆలోచన కర్త అయిన దేవుడు అయినటువంటి చక్కటి ఆలోచనలను యవన బిడ్డలకు మీరు దయచేయండి. చెడు ఆలోచన నుంచి, చెడు తలంపుల నుంచి, చెడు మార్గాల నుంచి, చెడు వ్యసనాల నుంచి యవన బిడ్డలు మీరు విడిపించమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా సహాయం చేయండి. అలాగే నా ప్రభువా అయా చదువులో ప్రభువా అయా నా తండ్రి నీకు స్తోత్రం ముందుకు సాగలేక ఆ తీవ్రమైనటువంటి ఒత్తిడిని బట్టి ప్రభువా అయా నా తండ్రి నీకు స్తోత్రములు సబ్జెక్ట్స్ అర్థం కాకో అయా నా తండ్రి ఆ యొక్క నాయన తన మానసిక ఒత్తిడిని బట్టి అనేక మంది యవన బిడ్డలు అయా నా తండ్రి నీకు స్తోత్రములు ప్రాణ అయా నా తండ్రి హాని తలపెట్టుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకో. అట్టి ఆత్మహత్యను కలిగించే మనస్సు, అట్టి ప్రేరణను కలిగించేటటువంటి అయా దురాత్మలను ప్రభువా యేసుక్రీస్తు నామములో గద్దిస్తున్నాను ప్రభువా. నిశ్చయం యవనస్తులందరి మీద పరిశుద్ధాత్మదేవ మీరు దిగిరండి, వారిలో మీరు పని చేయండి ప్రభువా. నీకు వందనాలు దేవా. మీరే కృప చూపించి నడిపించండి. యవన కాలములోనైనా అయా లౌకిక ప్రేమలోనైనా శరీర సంబంధమైన ఇచ్చలలో, శరీర సంబంధమైనటువంటి ప్రేమలలో అయా వారి జీవితాలను పాడు చేసుకునేవారు ఉన్నారు. దయతో జ్ఞాపకం చేసుకో ప్రభువా. వివాహం కాకుండానే అయా నా తండ్రి నీకు స్తోత్రములు చెడిపోయిన మనస్సు కలిగినటువంటి వారే చెడు ప్రవర్తన ప్రవర్తిస్తున్నారు అయ్యా, చెడ్డ కార్యాలను చేస్తున్నారు నాయన. అయా దయతో జ్ఞాపకం చేసుకో, కృపచూపు మహిమ పొందుకో దేవా. మారు మనస్సును దయచేసి స్వామి నీకు వందనాలు దేవా. నా తండ్రి నీకు వందనాలు. దురభిమాన పాపము నుంచి యవన బిడ్డలు మీరు కాపాడమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను నాయన.
మీరు సహాయం చేయండి. ఎవరైతే నాయన నీకు వందనాలు అయా నా తండ్రి వారి వారి యొక్క నాయన భవిష్యత్తు కొరకు అయా ఏ విధమైనటువంటి నాయన అయా నా తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశారో ప్రభువా, అయా నా తండ్రి డిఎస్సి ఎగ్జామ్స్ రాశారో ప్రభువా, లేదా నా ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా నా తండ్రి ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ కావచ్చు, ఐఐటి కావచ్చు నా ప్రభువా, అయా నా తండ్రి నీకు స్తోత్రంలో నాయన అయా వారు అప్గ్రేడ్ అవుట్ కొరకే ప్రభువా, వారు ఉన్నత విద్యను అభ్యసించుట కొరకే అయా ఏ విధమైనటువంటి ఎగ్జామ్స్ కొరకు వారు ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ చక్కటి జ్ఞానం యేసుక్రీస్తు యొక్క నామములో కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. అయా నా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా అయా డాక్టర్స్ చదివేటటువంటి బిడ్డలు ఉన్నారు అయా, ఇదిగో నర్సింగ్ చేసే స్టూడెంట్స్ ఉన్నారు ప్రభువా, అయా సాఫ్ట్వేర్ స్టూడెంట్స్ ఉంటున్నారు నాయన, అయా బీటెక్ ఇంజనీరింగ్ చదివేవారు ఉంటున్నారు ప్రభువా, అయా నా తండ్రి నీకు స్తోత్రాలు నాయన, డిగ్రీ చదివే వాళ్ళు ఉంటున్నారు, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు ఉంటున్నారు, టెన్త్ చదివే వాళ్ళు ఉంటున్నారు ప్రభువా. అయా వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా అయా తండ్రి నీకు వందనాలు. కాలేజీ ఎడ్యుకేషన్ అంతా కూడా అయా నా తండ్రి వారు వారిని కాపాడుకున్నట్టు ప్రభువా, అయా చక్కగా నాన్న వారు బ్రతుకున్నట్లుగా కృప చూపండి. అయా స్కూల్ విద్యనంతా కూడా చక్కగా చదువుట కొరకే సహాయం చేసి మహిమ పొందుకోమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను ప్రభు నీకు వందనాలు. దేవా ఇదిగో నాయన అయా నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయా వివాహంలో కానీ యవ్వన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారు ప్రభువా. వారికి నాయన చక్కని సాటి నుండి సహకారులను మీరు తీసుకురండి. మంచి వివాహాలు జరుగుట కొరకై, పరిశుద్ధమైన వివాహాలు జరుగుట కొరకై మీరు కృప చూపించి మహిమ పొందుకోమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయా ఇదిగో నా తండ్రి నీకు వందనాలు దేవా. అనేక మంది యవన బిడ్డలు అయా రాజకీయ భవిష్యత్తులో అయా ముందుకు సాగాలని ఆశ కలిగి ఆలోచన కలిగి అయా వారు నాయన అనేక రకాలైనటువంటి చెడు మార్గాలను ఎంచుకుని ప్రభువా అయా ఇదిగో నా తండ్రి వారి యొక్క భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు నాయన. అలాంటి వారిని కూడా మీరు దర్శించండి, కృప చూపించి మహిమ పొందుకొనండి. అయా ఇదిగో సత్ప్రవర్తన యవన బిడ్డల మీద అయా నీ కృపంచి వారు ఇంకనూ ప్రభు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండటానికి మీరే సహాయం చేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను నాయన. అయా బుద్ధియు జ్ఞానమును అయా సర్వసంపదలో గుప్తమై ఉన్నవి కాబట్టి మా యొక్క నాన్న తండ్రికి స్తోత్రములు నాయన. అయా నా తండ్రి ప్రాంతములో కావచ్చు, మా రాష్ట్రములో అయా మా దేశంలో యవన బిడ్డలందరి మీద అయా బుద్ధి జ్ఞాన అయా నా తండ్రి ఆత్మ ప్రభువ వారి మీద మీరు కుమ్మరించమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. మీరు కనికరించండి. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. అయా ఇదిగో నాయన మా భారతీయులటువంటి యవన బిడ్డలు అయా ఉన్నత విద్యను అభ్యసించుట కొరకై అయా ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ చదువుతున్న బిడ్డలు ఉన్నారు, అక్కడ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, ఉద్యోగం చేసేవారు ఉన్నారు, పార్ట్ టైం జాబ్ చేసేవారు ఉన్నారు ప్రభువా. వారందరికీ కూడా క్షేమాన్ని దయచేయండి. అయా దూరదేశం వెళ్ళారు ప్రభువా, అయా అయా కాపాడండి నాయన. వారి ప్రయాణాల్లో వారికి తోడు ఉండండి నాయన, వారి చదువుల్లో వారికి తోడు ఉండండి అయ్యా, వారి పార్ట్ టైం జాబ్స్లో వారికి తోడు ఉండండి అయ్యా, వారి ఉద్యోగాల వారికి తోడు ఉండండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. ఎంతో ఆశ పెట్టుకుని తల్లిదండ్రులు బిడ్డలను దూర ప్రాంతాలకు దూరదేశాలకు పంపిస్తున్నారయ్యా. అయ్యా అక్కడ నాయన ఏ విధమైన సంహారపు దూత వారిని మింగివేయకుండా సహాయం చేయండి. దేవా నా తండ్రి నీకు మరణము వారిని మింగివేయకుండా సహాయం చేయండి అయ్యా. అక్కడ వారి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా సహాయం చేయండి నాయన. అయ్యా మీరే కృప చూపించి మహిమ పొందుకునండి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. ఇదిగో నాయన యవన బిడ్డలు ప్రభువా మేము చూస్తున్నాం అయా, భయంకరమైన న్యూస్ మేము వింటా ఉన్నాం వింటూ ఉండవలసి వస్తుంది నాయన. అయా వార్తల్లో ప్రభువా అయా వారి యొక్క ప్రవర్తన అయా చాలా చెడ్డదిగాను బహు ఘోరమైనదిగా కనబడతా ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో నాయన. అయా ఇదిగో నాయన వారి యొక్క రాతి గుండెలు తీసివే ప్రభువా, అయా వారిని కనికరించు నాయన, వారికి మారు మనసును దయచేయి, నూతన హృదయము పెట్టు నాయన, నూతన స్వభావాన్ని కలిగించే ప్రభువా. అయా నా తండ్రి వారి వారి యొక్క నాయన భవిష్యత్తులో పాడవకుండా నాశనానికి గురి కాకుండా జైల్లో వారు ఖైదీగా వారు అనుభవించిన ఆయన మగ్గిపోకుండా సహాయం చేసి మీరే మహిమ పొందుకోమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా ఎంతో మంది యవన బిడ్డలు రౌడీలుగా మారిపోతున్నారు, హంతకులుగా మారిపోతున్నారు. అయ్యా దయతో జ్ఞాపకం చేసుకో, త్రాగుబోతులు అయిపోతున్నారు నాయనా. అయ్యా నా తండ్రి డ్రగ్స్ ఎడిక్ట్ అయిపోతున్నారు అయ్యా. యేసునాథా యవన బిడ్డలందరినీ దర్శించు ప్రభువా, దర్శించు నాయనా. దేవా యవన కాలంలో అయ్యా నా తండ్రి యందు భయభక్తులు వారే అయ్యా నిన్ను వెంబడించే వారిగా, నిన్ను కలిగిన వారిగా, అయ్యా నీవిచ్చిన ఆశీర్వాదములు స్వతంత్రించుకునే వారిగా, మీరు ఇచ్చే దీవెన పొందుకునే వారిగా, అయా నా తండ్రి నీ నామానికి మహిమకరముగాను, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చేవారుగాను, సమాజానికి మేలు సమకు తెచ్చేవారుగాను ఉండుట కొరకే సహాయం చేసి మీరే మహిమ పొందుకోమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా ఇదిగో మా సంఘములో యవన బిడ్డలను, సమాజంలో యవన బిడ్డలను ప్రభువా, తెలిసిన వారిని ప్రభువా అందరినీ కూడా జ్ఞాపకం చేసుకో. మా రక్త సంబంధికుల్లో బంధువులను యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయన. అయా మా స్నేహితుల్లో ఉన్నటువంటి యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువా. ప్రతి ఒక్కరి మీద నీ కృపను మెండుగా కుమ్మరించి, నీ ఆత్మను వారి మీద కుమ్మరించి, నీ మహిమను వారి మీద ప్రత్యక్ష, నీ వెలుగును వారికి కలిగింపచేసి అయా నా తండ్రి నీవే అయా యవన బిడ్డలు వారి భవిష్యత్తును ఆశీర్వాదకరంగా చేసి నడిపించమని మీరే మహిమ పొందుకోమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. దేవా ఇదిగో నాయన అనేక మంది యవన బిడ్డలు రక్షణ పొందిన వారు ఉన్నారు. వారి సంఘాల్లో ప్రభువా చక్కగా వాడబడాలి, పరిచర్యలో ప్రభువా. అయా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. అయా మంచి నాయనా తండ్రి అయా పాటలు పాడేవారిగా, ప్రార్థనా పరులుగా నా తండ్రి పరిచర్యలో సహకరించేవారుగా, ఏకీభవించేవారుగా, మంచి సంగీతాన్ని అందించేవారుగా, వాయిద్యంలో వాయించేవారుగా ఉండటానికి మీరు కృప చూపమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను నాయన. అయా నా తండ్రి నీ స్తోత్రాలు చెల్లి వారికి మంచి ఆరోగ్యాలు కూడా అయా దయచేయమని కోరుతూ ప్రార్థన చేస్తున్నాను నాయన. అయా నా తండ్రి నీకు వందనాలు ప్రభువా. అయా మరి ఒక్కసారి ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయా నా తండ్రి నీకు వందనాలు ప్రభువా. అనేక చోట్ల ప్రభువా ఎడిక్షన్ సెంటర్స్లో ప్రభువా అయా నా తండ్రి యవన బిడ్డలు ఉంటున్నారు. ఆ ఎడిక్షన్ సెంటర్లో ఉన్నటువంటి యవన బిడ్డలను ప్రభువా అయా వారికి నాయన చక్కటి బుద్ధిని దయచేసి దేవ వారికి కౌన్సిలింగ్ ఇచ్చేటటువంటి నాయన అయా డాక్టర్స్ని జ్ఞాపకం చేసుకుని చక్కటి జ్ఞానం వారికి ఇచ్చేవారిగా ఉండట కొరకే మీరు కృప చూపించి మహిమ పొందుకోమని, ఆ చెడు వ్యసనములన్నిటి నుంచి కూడా మీరు విడిపించమని వేడుకుంటూ అయ్యా నా తండ్రి రాత్రి నిత్య ప్రార్థనా సన్నిధి సహవాస యూట్యూబ్ ఛానల్లో ప్రభువా ఈ ప్రార్థనలు ఎందరైతే ఏకీభవిస్తున్నారో, ఎంతమంది కుటుంబాల్లో యవన బిడ్డలైతే నాయన తండ్రి వారి తల్లులు ప్రభువా వారి బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ప్రార్థనలు ఏకీభించి వింటూ అయ్యా నా తండ్రి మాతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్నారు. వారి బిడ్డల భవిష్యత్తు యేసుక్రీస్తు నామములో దీవెనకరముగాను ఆశీర్వాదకరంగాను మేలుకరముగాను ఉండునుగాక.
తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ కృతజ్ఞతలు మనసరా చెల్లిస్తూ ప్రభువా, అయా మా ప్రార్థన ఆలకించి యవన బిడ్డలందరినీ రాత్రి కాపాడినందుల కొరకై దేవా, యవన బిడ్డలందరికీ కృప చూపినందుల కొరకై, యవనేచ్ఛల నుంచి వారిని తప్పించినందుల కొరకై, దుర్వ్యసనం నుంచి తప్పించినందుల కొరకై, దురాత్మలకు సాతానికి అధికారం నుంచి విడిపించినందుల కొరకై, చెడు వ్యసనం నుంచి విడిపించినందుల కొరకై, అయా చెడ్డ స్నేహితుల నుంచి విడిపించినందుల కొరకై దేవా నా తండ్రి వారి త్రోవ తప్పిపోకుండా అయా వారి మంచి సన్మార్గంలో నడిచే పిల్లలుగా యవన బిడ్డలుంటు కొరకే మీరు సహాయం చేసినందుల కొరకే, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు గుప్తమైనటువంటి దేవుడు నుండి మీరే బుద్ధి జ్ఞానం వారికి ఇచ్చినందుల కొరకే కృతజ్ఞతలు తెలియపరచుకొనొచ్చు. మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆపాదిస్తూ నామా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామం పేరిట అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్. యేసు రక్తమునకే జయం, సిలువ రక్తమునకే జయం, ప్రవేశమునకు సంపూర్ణ విజయం, అపవాదికులంత నాశనం ప్రవేశమునకే మహిమ ఘనత ప్రభావం ఇప్పుడు ఎల్లప్పుడూ యుగం చెల్లునుగాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి కృప, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, నిన్ను సహవాసం నేటి దినమున జరిగిన యవ్వనస్తుల యొక్క ప్రార్థన అంశములన్నిటి మీద ప్రభు ముద్ర వేసి యవ్వన బిడ్డలందరినీ కాచి కాపాడి తన కృపలో వర్ధిల్లింప చేసి రానున్న దినాల్లో మంచి భవిష్యత్తు కలిగిన వారిగా ప్రభువు కొరకు వాడబడేటువంటి వారిగా ఉన్నట్లుగా ప్రభువు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. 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 అందరికీ వందనాలండి. దేవుడు దీవించునుగాక.